మీకు అర్థం కాదు నాన్న నా బాధ. మన ఇంట్లో అందరికన్నా చిన్నోని నేను, కానీ మీకు అన్నయ్య అంటేనే ఇష్టం. నేను నీ కడుపులోనే పుట్టా, అన్నయ్య నీ కడుపులోనే పుట్టాడు. కానీ నన్ను కుక్క కంటే హీనంగా చూస్తారు. మొన్న నాకు అన్నయ్య కంటే ఎక్కువ మార్కులు వచ్చాయి. ఏ తల్లిదండ్రులైనా కొడుకు ఎక్కువ మార్కులు వస్తే ఆనందపడతారు. కానీ మీరు అన్నయ్య కంటే ఎక్కువ మార్కులు వచ్చిన నన్ను పక్కన పెట్టి తక్కువ మార్కులు వచ్చిన అన్నయ్యకి స్వీట్లు తినిపించారు. నాన్న, నాకు బ్యాగ్ కావాలంటే అన్నయ్య దగ్గర పాత బ్యాగ్ ఉంటుంది, అది తీసుకెళ్ళంటావు. నాన్న, నాకు స్కెచ్లు కావాలంటే అన్నయ్య దగ్గర ఇరిపోయిన ఉంటాయి, అవి వాడు అని చెప్తావు. నాన్న, నాకు చెప్పులు కావాలంటే అన్నయ్య దగ్గర సెకండ్ హ్యాండ్ చెప్పులు ఉంటాయి, అవి తీసుకో అని చెప్తావు. నాన్న, నాకు పెన్నులు కావాలంటే ఆఖరికి బల్పాలు కొనిస్తావు. ఎందుకు నాన్న నేను అంటే నీకు అంత కోపం? ఓహో, నేను నల్లగా అన్నయ్య తెల్లగా ఉన్నాడనా? అన్నయ్యని కనింది నువ్వే, నన్ను కనింది నువ్వే, ఈ శరీరాన్ని ఇచ్చింది నువ్వు, మళ్ళీ ఈ శరీరాన్ని చూసి అసహించుకుంటుంది నువ్వు. అన్నయ్యని అందరూ ప్రేమగా చూసుకుంటారు, నన్ను ద్వేషానికి పంచుతారు. దయచేసి నాకు కొంచెం ప్రేమ పంచు నాన్న. నేను నీ కొడుకునే కదా, నేనేం పాపం చేసుకున్నా నాన్న? నన్ను కనీసం ప్రేమగా చూసుకోకపోయినా కొడుకులా అన్న చూడండి నాన్న, కొడుకులా అన్న చూడండి. అటువంటప్పుడు నన్ను ఎందుకు అన్నావు నాన్న? పిల్లలు కంటే అందరికీ సమానంగా ప్రేమను పంచాలి, కానీ నువ్వు అన్నయ్యని ఎక్కువగా నన్ను తక్కువగా చూస్తున్నావు. నాకు కూడా కొంచెం ప్రేమను పంచు నాన్న, నేను మనిషినే.
నాన్న, నీ తప్పు చేసిన నాన్న, ఇంకోసారి నీ మనసు బాధ పెట్టాను నాన్న. ఇద్దరు ప్రేమ పంచుతారా వెంకటు?